మిమ్మల్ని ఎవరిని వదలను. How are you doctor?
Bali, doctor Bali, doctor Bali, doctor Bali, where is my doctor Bali?
ఏ విట్నెసెస్ని?
ఏ ఆలోచిస్తున్నారు డాక్టర్?
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, are you sure I'm doctor?
Good question.
అప్పుడు దస్తగిరి సిట్టుకు సిట్టుకు మీరు ఇచ్చిన ఎవిడెన్స్.
సిట్ ఎవిడెన్స్లే అన్ని పక్కన పెట్టేసి, అగైన్ ఈ స్టేట్మెంట్స్ అన్ని పక్కన పెట్టేసేయచ్చు యాక్చువల్గా అయితే. It doesn't actually really matter.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
నేను ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఫస్ట్ రోజు అనుకుంటా అది, స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒక మిస్టేక్ చేశాను. ఏమని చెప్పాను? ఆ లెటర్ ఫోటోలు నేను చూశాను రాజశేఖర్ ఫోన్లోనే అని చెప్పాను. తర్వాత నేను ఇట్లా చెప్ అయింది అని డిస్కస్ చేసుకునేటప్పుడు then I realised ఆ ఫోటో ఆయనకు రానే రాలేదు, నేను ఎట్లా చూసుంటాను?
Memory loss.
WhatsApp మెసేజెస్లో లేదు, and only photo that is there is on his mobile that ఆయన మధ్యాహ్నం ఫో ఆ లెటర్ ఆయన చేతికి వచ్చినాక తీసిన ఫోటో. సో I realise నేను తప్పు చెప్పానని చెప్పి మళ్ళీ పోయి కరెక్ట్ చేశాను.
ఒక డాక్టర్ అయి ఉండి అలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటండి?
అతను డాక్టర్ కాదు.
మరి?
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మెమరీ లాస్ పేషెంట్.